హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? ఐఎమ్ కవిత. ఇవాల్టి రెసిపీ ఉలవల పూర్ణం బూరెలు. ముందుగా ఉలవల్ని వాష్ చేసుకొని కుక్కర్లో వాటర్ వేసి మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయినాక వాటర్ని మొత్తం వంపేసి పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసి అలాగే స్వీట్కి సరిపడా బెల్లంని దంచి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకూడదండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా పూర్ణంలా అవుతుందండి. దీనిని పక్కన తీసి ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ముందుగా కప్పు మినప్పప్పు, కాసిన్ని బియ్యం వేసి నానబెట్టిన దానిని గ్రైండ్ చేసుకొని ఇలా అందులోకి కాసింత సాల్ట్ వేసి, అంటే చిటికెడు సాల్ట్ అంతే, ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆ పూర్ణం ఉండను ఆయిల్ బాగా వేడెక్కాక పూర్ణం ఉండను ఆ బ్యాటర్లో వేసి ఇలా ఒకసారి తిప్పుకొని ఆ బ్యాటర్ మొత్తం పూర్ణంకి పట్టినాక కాగుతున్న ఆయిల్లో వేసి మిగతా వాటిని కూడా బ్యాటర్లో ముంచి ఇలానే ఆయిల్లో వేసి ఒక సైడ్ బాగా కాలినాక ఇంకొక సైడ్కు తిప్పుకొని ఇలా పర్ఫెక్ట్గా కాల్చుకోవాలండి. మిగతా వాటిని కూడా ఇలాగే వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. కాస్త చల్లారాక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఉలవలు చాలా హెల్దీ కూడా, పిల్లలకు పెద్దలకు కూడా. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే మాత్రమే లైక్ చేయండి. అలాగే ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చుగా.